Three start.
Gundlapochampally Gowdavelli రెవెన్యూ పరిధి ఈ యొక్క సర్వే నంబర్లు మేడ్చల్ యొక్క పెద్ద చెరువు ఇది. ఈ యొక్క మేడ్చల్ పెద్ద చెరువు వర్షాకాలంలో పూర్తిగా నిండినప్పుడు ఈ యొక్క గౌడవెల్లి సంబంధించిన సర్ కొన్ని సర్వే నంబర్లు చెరువు సిక్కంలో సిక్కానికి సంబంధించిన ఒక ఎనిమిది నుంచి పది ఫీట్ల వరకు గౌడవెల్లి సర్వే నంబర్లో వాటర్ వచ్చి నిలుస్తుంది. ఈ యొక్క వాటర్ నిలిచే ప్రాంతం ఎఫ్టిఎల్. ఈ యొక్క ఎఫ్టిఎల్ పరిధిని పద్మశ్రీ ఇంట్లో యజమాన్యం మాధవరావు గారు కొనుగోలు చేసి, తక్కువలో కొనుగోలు చేసి పూర్తిగా ఎనిమిది నుంచి పది ఫీట్ల వరకు మట్టి పూడ్చి ఈ యొక్క స్థలాన్ని ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మట్టి పూడుస్తున్నా కూడా ఇక్కడ లోకల్లో ఉన్న మండ మేడ్చల్ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు కూడా ఎలాంటి స్పందన లేకపోవడం గమనార్హం. అలాగే ఇక్కడ ఇరిగేషన్ వాళ్ళకు కూడా ఇక్కడ స్థానికులు వాళ్ళకు సమాచారం ఇచ్చిన చూసి చూడనట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రెవెన్యూ అధికారి మళ్ళీ అలాగే ఇక్కడ ఇరిగేషన్ సంబంధించిన ఇక్కడ కమిషనర్ గారు ఎవరున్నారో వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. కబ్జాకు గురవుతున్న చెరువు సిక్కాని కాపాడాలని కోరుతూ ఇక్కడ సుమారు ఒక ఆరు నుంచి ఏడు ఎకరాల ప్రాంతాన్ని కాపాడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి కట్టుతున్న ట్యాక్సుల రూపకంలో వస్తున్న డబ్బులతో ఇక్కడ రెవెన్యూ అధికారికైనా సరే ఇరిగేషన్ అధికారికైనా జీతాల పరంగా వాళ్ళకు చెల్లిస్తున్నారు. ఆ యొక్క డబ్బులు నెల జీతం తీసుకుంటూ వారు ఇక్కడ ఎలాంటి పనులు చేయకపోవడం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకపోవడం సిగ్గుచేటుగా భావిస్తున్నాను. ఇలాంటి అధికారులనే ఎమ్మడే సస్పెండ్ చేసి కొత్త అధి కొత్త అధికారులను నియమించి ఈ యొక్క కబ్జాకు గురవుతున్న స్థలాన్ని కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని, వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నా.